చూసారండి, చాలా చాలా బాగా మంచి స్మెల్ వస్తున్నాయి, చాలా టేస్టీగానే ఉంటాయి. ఇదిగోండి ఇలా చేశాను నేను. హాయ్ అండి, welcome to Seshu kitchen. ఇవాళ మనం చేసిన రెసిపీ, నేను ఆల్రెడీ rava laddu పెట్టానండి. అదే rava laddu ఇదొక మోడల్ అండి. ఇది కూడా ఎలా చేసుకోవాలో ఈ విధానాన్ని సులువుగా మీకు నేను చూపిస్తాను. స్టార్ట్ చేద్దాం. బొంబాయి నూక అంటారండి, తెల్ల రవ్వ అంటారు, సూజీ రవ్వ అంటారు. దీన్ని మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని దోరగా వేపుకోవాలండి. చూసారండి నెయ్యి, ఇది నేను ఇంట్లోనే చేస్తానండి. ఇలా పూస పూసలా ఎలా ఎలా వస్తుందో మీకు నేను వీడియో చేసి పెడతానండి. ఇదిగోండి, ఇది పావు కిలో రవ్వ అండి. మాడకుండగా ఇలా జాగ్రత్తగా చిన్న ఫ్లేమ్ మీద పెట్టుకుని మనం అంతా బాగా కలిసేలాగా వేపుకోవాలండి. ఈ laddu చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లో ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. మనం పండగలకి స్వీట్లు చేసుకుంటూ ఉంటాం కదండి, స్వీట్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. చాలా తొందరగాను అయిపోద్ది, మనకి టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఈ రంగు ఎగితే చాలండి, పచ్చివాసన పోయి మంచి స్మెల్ వస్తుంది అనమాట అండి ఏగినట్టు. ఇలా ఏగినంటే మనం ఒక ప్లేట్ లోకి తీసేసుకుందాం. ఇదిగోండి కొబ్బరికాయలో హాఫ్ చెక్క అండి ఇది. ఇది కూడా దోరగా వేపుకోవాలండి. తడంతా ఆరిపోయి పొడి పొడిగా వచ్చేస్తుంది. అంతవరకు మనం ఇలా కలుపుకుంటూనే వేపుకోవాలి. ఐదు నిమిషాల పైనే పడుతుందండి. మనం ఆపకుండా ఇలా కలుపుకుంటూ మీ చిన్న ఫ్లేమ్ పెట్టుకుని వేపుకోవాలన్నమాట. ఏదన్నా కొంచెం మాడింది అనుకోండి, అడుగును అంటుకుంది అనుకోండి, అది ఎలా అంటే సిరిసిరి వచ్చేస్తుంది laddu, టేస్ట్ మారిపోద్ది. మనం ఈ గ్లాస్ రవ్వ తీసుకున్నాం కదండి, ఈ గ్లాస్ పందార వేస్తున్నాను. ఈ కొంచెం కొప్పు ఎందుకు పోసానంటే మనకు కొబ్బరి కూడా యాడ్ అవుతుంది కదండి, అందుకే స్పీడ్ సరిపోద్ది కాబట్టి దీనికి మనం ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నామో ఆ గ్లాస్ నిండాగా పోసుకోండి. కొబ్బరి వేగేలోపు పంచదారని మెత్తగా పౌడర్ పట్టుకుందామండి. దీనికి ఒక ఏడెనిమిది యాలకులు యాడ్ చేసి మిక్సీ పడతాను. ఇదిగోండి ఇలా వేగింది కదండి. ఇదిగోండి చూసారా, పొడి పొడిగా చక్కగా వచ్చేసింది. ఇంక ఇది మనం తీసేసుకోవడమేనండి, ఇలా వేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇదే కళాయిలో మనం నెయ్యి కాసుకుందామండి. నెయ్యి వేడి చేయాలి కదా. చూసారండి నెయ్యి ఎంత బాగుందో, ఇలా స్మెల్ మంచిగా వస్తుందండి. ఇలాగా చక్కగా పూస పూసలా వస్తుందండి. ఇదిగోండి రవ్వ, కొబ్బరి, ఈ పంచదార పొడి అండి. ఇందులో యాలకులు కూడా ఒక ఎనిమిది యాలకుల్ని మిక్సీ పట్టేసానండి. ఇందులో పట్టేస్తే చక్కగా పౌడర్ అయిపోతాయి కదండి, అందుకనేసి పట్టేసాను అనమాట. ఇది మొత్తంగా మనము ఇలా కలుపుకోవాలండి.
రవ్వ, కొబ్బరి, పంచదార పర్ఫెక్ట్గా కలిస్తేనండి స్వీటు చక్కగా సరిపడగా కరెక్ట్గా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఇలా కలిపేసుకున్నాం కదా. ఇది నూట యాభై గ్రాములు నెయ్యి అండి. మనకి ముందుగా ఒక వంద గ్రాములకు వేసుకుందాం. వేడి చేశానండి, దీన్ని వేడి చేసి పోసుకోవాలి. ఇదిగోండి ఇది ఉంచేసాను, ఒక వంద గ్రాములకు మాత్రం వేసానండి. మనం ముందుగానే మొత్తం ఒకేసారి పోసుకోకుండా కలుపుకుంటూ పోసుకుంటేనండి చక్కగా బాగా కలుపుకోవచ్చు. గోరువెచ్చగా ఉంది కాబట్టి చేయి పెడుతున్నానండి. నువ్వు నెయ్యి వేడి చేసుకున్న తర్వాత బాగా మసిలేదు పోయకుండా నేను కొంచెం బాగా ఒక మాదిరి వేడిగా ఉన్నది పోసాను. ముందు ఒక వంద గ్రాములకి వేసాను కదండి, ఇంకో యాభై గ్రాములే ఉంది, అది చాలా అనిపించిందండి నాకు. మళ్ళీ ఇంకో వంద గ్రాములకి అది ఇది కలిపి వేడి చేస్తున్నానండి, అంటే వేడిగా వేయాలి. ఇదిగోండి మళ్ళీ వేడి చేశాను. ఈ వేడిగా ఉన్నది ఇందులో పోసేద్దామండి. ముందుగా వేడి చేసింది కొంచెం వేడి తగ్గిందండి, ఇది బాగా వేడిగా ఉంది. మనం బాగా వేడిది పోసామనుకోండి, చేయి పెట్టకుండా ఇలాగా గరిటతో కలుపుకోవాలి. ఎందుకంటే పాకంగా రావాలి అంటే కొంచెం వేడిదే పోయాలండి. ముందుగా నేను వేడి చేశాను, చేసింది కొంచెం లైట్గా వేడి తగ్గింది, అందుకని నెక్స్ట్ మళ్ళీ ఒక యాభై గ్రాములు ఎలాగా పడుతుంది కదండి, అందుకనేసి వేడి చేసి మరీ పోసానండి. చూసారండి, ఇప్పుడు చక్కగా సరిపడేగా సరిపోయింది. పావు కిలో రవ్వ, పావు కిలో పంచదార, ఒక హాఫ్ కొబ్బరి చిప్పకి కరెక్ట్గా రెండు వందల గ్రాముల నెయ్యి పట్టిందండి. ఇంకా చూసారండి, మనకి ఉండ చుట్టడానికి సరిపడంత నెయ్యి అండి, అది లెక్కని కాదు, నేను రెండు వందల గ్రాముల నెయ్యి పట్టిందండి కరెక్ట్గా. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ పట్టచ్చేమో, అందుకని మీకు ముందుగా చెప్తున్నాను. మనకి ఇలా ఉండ అయ్యే వరకు కూడా వేడి వేడి నెయ్యి ఇందులో పోయండి. ఇదిగోండి చక్కగా ఇలా ఈ సైడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా చుట్టుకునేటప్పుడే ఓ రెండు మూడు కిస్మిస్లు, ఒక జీడిపప్పు, మన ఇష్టం అండి, మన దాన్ని బట్టి పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా చుట్టేసుకోవడమేనండి. చూసారండి, ఇది ఇప్పుడు స్మూత్గా ఉంటుందండి. చక్కగా మనకి ఓ రెండు గంటలకి గట్టి పడిపోద్ది అనమాట laddu. చూసారండి, పావు కిలో రవ్వకి పావు కిలో పంచదారకి ఇలా పదిహేను లడ్డూలు వచ్చాయండి. ఈ సైజు ఇంత లావు చేస్తే వచ్చాయి. అందుకని నేను ఇప్పుడే కదండి చేశాను, ఆరిన తర్వాత గట్టి పడుతుందండి. ఇదిగోండి ఈ సైజ్ చేసుకున్నారనుకోండి ఇరవై లడ్డూలు వస్తాయన్నమాట.
అలా నోట్లో పెట్టగానే కరిగిపోయిందండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.